Hello everyone, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ 10:25 అవుతుంది టైము. ఈరోజు కొంచెం సాటర్డే, సెకండ్ సాటర్డే కాబట్టి పిల్లలకి స్కూల్ లేదనమాట. అందుకని ఒక 8 o'clock అయితే లేచినాం. 8:30కి అలా ట్యూషన్ సార్ వచ్చారనమాట. ఇక్కడనేమో కారము అలాగే ఎగ్ ఫ్రై అనమాట. ఎగ్ వేసి మనము వెల్లుల్లిపాయలు అలాగే పచ్చికారం దంచి ఈ విధంగా ఆయిల్లో వేసి చేసుకోవాలన్నమాట. ఇది చేస్తే వేరే ఏ కూరలున్నా సరే తినరనమాట. మా చిన్నోడికి నార్మల్గా వేరే కర్రీస్ అసలు నచ్చనే నచ్చదు. అయినా ఏదైనా ఇష్టంగా తింటాడంటే అది ఈ కర్రీ అనమాట. ఒక 2-3 ఎగ్స్ అయినా తింటాడు ఇట్లా చేస్తే. తర్వాత ఇక్కడ అవకాడో అంతకుముందు తీసుకొచ్చిండు అనమాట. ఒక 3 అయిపోయినాయి, ఇది ఫోర్త్ది. అవకాడో జ్యూస్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అవి తొందరగా పాడైపోతాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టినందుకు కొంచెం ఇప్పటికీ ఫ్రెష్గా ఉన్నాయి, కానీ నార్మల్గా బయట పెడితే మాత్రం ఇప్పటికీ పాడైపోతుండే. ఇంకా ఇక్కడ జ్యూస్ చేద్దామని చెప్పి జ్యూసర్ అయితే ఎత్తుకుతున్నా. అక్కడ కబోర్డ్లో అయితే పెట్టించాను అనమాట పెద్ద జ్యూసర్. ఇదైతే చాలా మాకు బాగా యూజ్ అయింది. చిన్న చిన్న చట్నీలు, జ్యూస్లు అవి చేసుకోవడానికి మాకు బాగా యూజ్ అయిందనమాట. మనం మిక్సీ జార్లో అయితే ఆ క్యాప్లో నుంచి బయటికి వెళ్ళొచ్చేస్తుంది మనం ఎంత మంచిగా మిక్సీ పట్టినా సరే. ఇదేమో బాగుంటుంది అనమాట ఓన్లీ జ్యూసెస్కి. నేను తీసుకొచ్చింది కేవలం జ్యూసెస్ కోసమే తీసుకొచ్చిన. ఇంకా మనం కొంచెం టిఫిన్స్లోకి పల్లి చట్నీలు అలాగే టమాటా పచ్చళ్ళు అవి కూడా మిక్సీ పట్టుకోవచ్చు కొంచెం కొంచెం ఉంటే. ఇక్కడ ఇంకా దాన్ని ఏమంటారు, అవకాడోను కట్ చేసి ఇందులో వేసి కొంచెం వాటర్ వేసి స్మూత్గా మిక్సీ పట్టేస్తే అయిపోతుంది. అది చాలా థిక్గా అవుతుంది అనమాట. వాటర్ ఎంత వేసినా సరే చాలా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. మనకు బటర్ ఎలాగైతే సాఫ్ట్గా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. ఆ చేతిలో కూడా ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇది గుడ్ ఫ్యాట్ అంట మనకి. అవకాడో చాలా మంచిది. టేస్ట్ అయితే తినడానికి అస్సలు బాగుండదు. ఇలా జ్యూస్ చేసుకొని కొంచెం దాన్ని ఏమంటారు, తేనె కలుపుకొని తాగితే బెటర్ అనమాట. నార్మల్గా అయితే అసలు తినలేము. ఫస్ట్ సారి నేను అలాగే చేసిన అనమాట. నార్మల్గా తిందామని చెప్పి కట్ చేసి పిల్లలకు బాక్స్లో పెట్టిన, మేమే తినలేకపోయినాం, పిల్లలు ఇంకా అస్సలు తినలేదనమాట. ఇది ఎందుకో మరి ఫ్రిడ్జ్లో పెట్టినందుకేమో కొంచెం కూలింగ్కి దగ్గర ఉండనమాట, లోపలికి వెళ్ళిపోయింది బయట వేరే సామాన్లు పెట్టేసరికి. పైన పీల్ రావట్లేదు. అంతకుముందు కొంచెం కట్ చేసి ఇట్లా ఇట్లా తిప్పంగానే వచ్చేస్తుండే, ఇప్పుడేమో రావట్లేదు అనమాట. అందుకని ఇంకా ట్రై చేసి ట్రై చేసి పైన ఉన్న పీల్ అయితే తీసేసిన. మంచిగా ఉందన్నమాట ఫ్రెష్గా. ఒక దగ్గర కొంచెం చిన్నగా కొంచెం పోయింది, ఆడికి కొంచెం చాకుతో అయితే ఇంకా కట్ చేసేసి అందులో మిక్సీ జార్లో వేసి అయితే ఇంకా మిక్సీ పట్టేస్తా. ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం బాగుంటుంది అనమాట. నార్మల్గా అయితే తినలేము, అలవాటు ఉంటే తినేసేయచ్చు. కానీ జ్యూస్ మాత్రం ఒక్కసారి తాగేసినాం అనుకో ఇంకా మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. తేనె వేసుకుంటాం కాబట్టి షుగర్ కూడా వేసుకోవద్దు. మనం ఇంత గుడ్ ఫ్యాట్ ఉన్నది అవకాడో తిన్న తర్వాత మళ్ళీ షుగర్ వేసుకుంటే షుగర్ వల్ల మొత్తం పాడనమాట. షుగర్ మంచిది కాదు ఎవరికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అస్సలు మంచిది కాదు. అంత కావాలనుకుంటే బెల్లం పౌడర్ కలుపుకోవచ్చు, కానీ ఇలా షుగర్ అయితే అస్సలు వేసుకోవద్దు. షుగర్ బదులు తేనె అయినా వేసుకోవచ్చు. న్యాచురల్గా దొరికే తేనె అయితే ఇంకా మంచిది. కానీ మనకి ఇప్పుడు న్యాచురల్గా ఎక్కడ దొరుకుతుంది, అంత డబ్బాలలోనే కదా. ఇంకా ఏదో ఒకటి మనకు అవైలబుల్గా ఉన్నది వేసేసుకుంటే సరిపోతుంది. మనమున్న ఏరియాలో అయితే ఒక్క ఫ్రూట్ 120 130 కూడా అమ్మేస్తుంటారు. ఇంకా హైదరాబాద్లో అయితే చాలా ఎక్కువ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మనకు రేట్ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఇక్కడనేమో ఎవరో ఒకరు ఫ్రూట్ షాప్ వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి చాలా రేట్ అయితే పెడతారు. మేము షాద్నగర్లో అడిగితే ఒకసారి అడిగితే 120 రూపీసో 170 రూపీసో చెప్పారు. అదే హైదరాబాద్లో తీసుకొస్తే మనకు లులు మాల్లో తీసుకొస్తే 100 రూపీస్కి ఒకటి పడుతుంది అనమాట. అది లులు మాల్ వెళ్ళినప్పుడే తీసుకొస్తుంటాడు. కానీ ఫస్ట్ టైం తెలియక ఒక 9-10 వరకు తీసుకొచ్చినాము. అప్పుడు ఒక 5-6 వరకు పాడైపోయినాయి అనమాట. మాకు ఎలా చూస్ చేసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది తెలియదు కదా. కొంచెం పండిపోయినవి అట్లా తీసుకున్నాం తీసుకునేటప్పుడే. ఇంకా అవి ఇంటికి వచ్చి 2-3 డేస్ అయ్యే వరకు ఇంకా మొత్తానికే పోయినాయి. ఇప్పుడంటే కొంచెం తెలిసిందనమాట కచ్చివి తీసుకోవాలి. ఎంత కచ్చివి తీసుకున్నా సరే మనము 2 డేస్ కన్నా ఎక్కువ ఉండవు అవి. ఇవి తీసుకొచ్చేటప్పుడు ఇంకా చాలా గట్టిగా తీసుకొచ్చాను కాబట్టి ఒక 4 డేస్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టినందుకు ఉన్నాయి. నార్మల్గా బయట పెడితే ఇంకా ఒక 2 డేస్లోనే పండిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మిక్సీ అయితే వేసేస్తున్నా, జ్యూసర్ అనమాట చిన్నది అది. అది దానికి పెట్టిన కాస్ట్కి అది చాలా రోజులు పనిచేస్తుంది, ఇప్పటికీ మాకు యూజ్ అవుతుంది. ఇంకా బెస్ట్ అనమాట. కొన్ని ఉంటాయి కదా, ఎన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చినా మనకు తొందరగా పాడైపోతుంటాయి, పెట్టిన డబ్బులకు వర్త్ ఉండదు. ఇదైతే అలా ఏం లేదనమాట. మేము పెట్టిన డబ్బులకి మాకు మంచి యూజ్ అయితే అయింది. చూడండి, అంతా వాటర్ వేసి మిక్సీ పట్టినా సరే ఇంకా వాటర్ అయితే సరిపోలేదు, థిక్గా అయింది. అందుకే కొంచెం వాటర్ వేసి స్పూన్తో కలిపేసి మళ్ళీ తేనె వేసేసుకుంటే సరిపోద్ది. కావాలనుకుంటే మనం బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్లో ఇవి సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని టమాటా, ఆనియను, పెప్పర్ పౌడరు, కావాలంటే పన్నీరు, చీజు అవన్నీ సన్న సన్నగా తరుక్కొని వేసేసుకొని సాల్ట్ వేసుకొని పెప్పర్ పౌడర్ వేసుకొని బ్రెడ్ పైన పెట్టుకొని కూడా తినేసేయచ్చు అట్లా శాండ్విచ్ లాగా. మీకు అంటే తినాలనుకుంటే చెప్తున్నా. ఇదేమో తేనెని ఎన్నిసార్లు నింపి పెట్టినా సరే పిల్లలు ఇద్దరు అట్లాగే తగులుకుంటారు అనమాట. తేనెకి అస్సలు ఉండనియరు మాటకి. ఏ టైం పడితే ఆ టైంలో తెచ్చుకుంటారు, ఆ తేనె మొత్తం తాగేస్తుంటారు. ఇప్పుడు మళ్ళీ డబ్బాలు ఆల్రెడీ గ్రీన్ టీ కోసం అని తీసుకొచ్చి పెట్టింటాం అనమాట. ఇది కాకుండా ఇంకో బాక్స్ కూడా ఉంది తేనెది. ఇంకా తీసుకొచ్చిన అందులో పోసి పెట్టుకుంటే మనకు గ్లాసులలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అట్లా సీసాలో నుంచి వేసుకోవడం కష్టం కదా, అందుకని ఈ ఫస్ట్ ఈ డబ్బాలు తీసుకొచ్చిండు అనమాట. దీనిలో buy one get one వచ్చింది. ఈ పెద్ద సీసాకి ఈ చిన్న సీసా ఒకటి ఫ్రీ వచ్చిందనమాట. అప్పుడు ఒకటి ఫస్ట్ అవి యూజ్ చేసినాము, దాని బాక్స్లలోనే ఇప్పుడు దాని డబ్బాలలోనే ఈ తేనె అయితే పోసి పెట్టుకుంటా. ఎందుకంటే మనకు మంచిగా యూజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. దీన్ని మళ్ళీ అలాగే కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటా.
ఇద్దరు అలాగే తింటారనమాట. ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఇంకా తీసుకుంటారు. రోజు డైలీ, ఒక రోజు అని కాదు, డైలీ తీసుకుంటారు, తాగేస్తుంటారు. అవి మంచిది మనకు. బయట మనంతటా మనము న్యాచురల్గా మన కళ్ళ ముందు తీసుకొచ్చిన తేనె అయితేనేమో వాళ్ళు ఎంత తాగినా ఎంత తిన్నా ఏమనిపించదు. కానీ ఇది ఇందులో కూడా షుగర్స్ వాడతారేమో మనకు తెలియదు కదా, అందుకని ఇంకా దగ్గు లాంటివి వస్తాయని చెప్పేసి ఎంత చెప్పినా వినరు. ఇంకా తేనె అయితే వేసేసిన. ఒకసారి మా ఆయనకు కూడా ఎక్కువ స్వీట్ ఇష్టం ఉండదన్నమాట, అందుకని ఫస్ట్ కొంచెం వేసేసి ఆయనకు గ్లాస్లో పోసిన తర్వాత మళ్ళీ నేను ఇంకొంచెం తేనె అయితే కలిపేసుకుంటా. పిల్లలకి 2 రోజులు స్కూల్ హాలిడే కదా, ఇప్పుడు సెకండ్ సాటర్డే సండే ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే కూడా లేదనమాట. ఇంతవరకు అయితే షాప్లో పిల్లలు పనిచేసే వాళ్ళు ఉన్నప్పుడైతే హాలిడే వచ్చిందంటే మేము ఎక్కడికి ఒక దగ్గరికి వెళ్ళే వాళ్ళము. కానీ ఇప్పుడు 1 మంత్ అవుతుంది, ఇంకా ఎవరు పని వాళ్ళు అంతా రావట్లేదు, నేనే ఉండాల్సి వస్తుంది కాబట్టి హాలిడే ఉన్నా సరే ఎక్కడికి పోలేకపోతున్నాం. కనీసం ఒక పోవాలనుకుంటే ఒక షాప్ బంద్ చేసిన తర్వాత 7:30 నైట్, అది కూడా నైట్ 7:30కి అలా వెళ్ళేసి మళ్ళీ 11 అయినా 12 అయినా మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. అంతకుముందు అయితే అలా కాదు, 1-2 డేస్ ఇప్పుడు ఎక్కడికైనా పోవాలంటే అసలు పోవడానికే లేదు. ఎవరినన్నా పెడదామంటేనేమో ఇంకా వాళ్ళు ఎవరు ఉండట్లేదు. 10:38 అవుతుంది కదా, ఇప్పటి వరకు ఒక్క పేషెంట్ కూడా రాలేదన్నమాట హాస్పిటల్లో. 10:38 అవుతుంది. నిన్న మార్కెట్ కదా, నిన్న మార్కెట్కే వచ్చి అంతా చూపించుకొని వెళ్ళి ఉంటారు. అందుకని సాటర్డే అంతా చాలా వీక్ ఉంటుంది షాపు. ఇంకా ట్యూషన్ సార్ అయితే ఇంకా చెప్తున్నాడు అనమాట, ఈరోజు 9:30కి వచ్చిండు, అందుకని 11 వరకు, ఇప్పుడు 11 అవుతుంది. ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు చూడండి, అక్కడ కెమెరాలో కనిపిస్తున్నారు కదా. 11 ఓ క్లాక్కి ఇప్పుడు 11 అవుతుంది. ఇప్పుడు ఒక పేషెంట్ అయితే వచ్చారు. ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చిన పిల్లలేమో ఇక్కడికి, మా ఆయన పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు షాప్ దగ్గరికి, వాళ్ళ ఇంట్లో ఉంటే అంత ఇంట్లో ఉంటే మొత్తం రచ్చ రచ్చ చేసి పెడుతుంటారు అనమాట. నేను వచ్చేటప్పుడు ఎంత క్లీన్గా చేసి పెట్టి ఇంట్లోకి వస్తాను, షాప్కి వస్తాను, వెళ్ళే వరకు మళ్ళీ అంతా తీసి పెట్టి ఉంచుతారు. నేను ఇంతకుముందు వచ్చేటప్పుడే దేవుడి దగ్గర లడ్డు వేరే వాళ్ళు లడ్డు వేలంపాట పాడి 3 సార్లు అవుతుందన్నమాట. ఇప్పటికీ మాకే ఇస్తుంటారు ప్రతిసారి. ఈసారి కూడా వాళ్ళు కొని మాకు ఇచ్చిర్రు. ఆ లడ్డు పంచుతానని చెప్పేసి ఇంకా హాల్లో ప్లేట్ న్యూస్ పేపర్ పరుచుకొని దానిపైన లడ్డు పెట్టి అన్ని కవర్లో ప్యాక్ చేస్తున్నాడు అనమాట మా చిన్నోడు, అందరికి పంచుతానని చెప్పేసి. ఇప్పుడు నేను వెళ్ళే వరకు అంతా తేనె నెయ్యి ఉంటుంది కదా మొత్తం అందులో, ఆ బండ్ల మీద అంతా పోసేస్తుంటాడు. నేను నైట్ అలా చేస్తేనే క్లీన్ చేసి పెట్టిన, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తున్నాడు. ఫ్రెండ్స్ని అయితే పిలుచుకొని ఇక్కడ షాప్ దగ్గరికి రాండి లాక్ వేసుకొని అంటే ఇక్కడ రావట్లేదు అనమాట. ఇంట్లో పిల్లలందరినీ తీసుకొచ్చుకొని కూర్చోబెట్టుకొని ఆ పని అయితే చేస్తున్నారు వాళ్ళు. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ నచ్చినట్టయితే మన స్వీట్ ఫ్యామిలీ 4ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.